హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో అయితే ఓటుకు నోటు కేసు తీర్పు అయితే వచ్చేసింది. సో చంద్రబాబుకు బిగ్ షాక్ అండి. సో ఆ వివరాలన్నీ కూడా వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడగా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ అన్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ద్వారా నేను చేసే లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అందరికంటే ముందుగా మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. ఓటుకు నోటు వ్యవహారంపై సిబిఐ విచారణ చేపట్టాలన్న మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి పిటిషన్పై అయితే విచారణ మరోసారి వాయిదా పడడం జరిగిందండి. సుప్రీంకోర్టు వేసవి సెలవుల అనంతరం కేసును విచారణ చేపడతామని జస్టిస్ ఎంఎం సుందరేష్ అలాగే జస్టిస్ ఎస్విఎన్ భట్టీల ధర్మాసనం తెలిపిందండి. సో జూలై 2024, సో జూలై 24న అయితే సుప్రీంకోర్టు విచారణ చేపట్టనుంది. ఈ కేసుకు సంబంధించి చట్టానికి సంబంధించి అనేక అంశాలు ముడిపడి ఉన్నాయని ఆ వివరాలను అందించేందుకు తెలంగాణ ప్రభుత్వం సమయం కోరింది. అలాగే 2 వారాల్లో కేసుతో ముడిపడి ఉన్న చట్టపరమైన అంశాలతో కూడిన వివరాలను అందించేందుకు తెలంగాణ ప్రభుత్వమే సహాయం కోరింది. సో 2 వారాల తర్వాత చూసుకున్నట్లయితే సుప్రీంకోర్టు వేసవి సెలవులు వస్తూ ఉన్నాయి. కేసు విచారణ పూర్తి స్థాయిలో జరగడానికి అవకాశం లేదు కాబట్టి సెలవుల అనంతరం తీసుకోవాలని సీనియర్ న్యాయవాది సిద్ధార్థ్ లూథ్రాను అయితే కోర్టు సిద్ధార్థ్ లూథ్రా గారు అయితే కోర్టును కోరారండి. సో కాబట్టి ఎట్టకేలకు మనం చూసుకోవచ్చు, కేసు అనేది వాయిదా పడింది జూలై 24కి. సో ఇప్పుడు వేసవి సెలవుల అనంతరం సుప్రీంకోర్టు వేసవి సెలవుల అనంతరం కేసు విచారణ చేపడతామని అయితే జస్టిస్ ఎంఎం సుందరేష్ అలాగే జస్టిస్ ఎస్విఎన్ భట్టీల ధర్మాసనం అయితే ఈ విధంగా తెలిపింది. సో చూసుకోవచ్చండి, తాత్కాలికంగా అయితే కేసు వాయిదా పడింది.